అందరికీ ఈరోజు మనం ఈ వీడియోలో వ్యవసాయం చేస్తూ కోటి రూపాయలు ఏ విధంగా సంపాదించాలి అనేది వీడియో ఉంటుంది. కాబట్టి ఈ తమ్లైన్ చూసి మీరు ఇబ్బంది పడకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వ్యవసాయ రంగంలో మనం ఎలాంటి పంటలు వేస్తే మనకు అధిక మొత్తం లాభాలు వస్తాయి, ఏ పంటలు వేస్తే నష్టాలు వస్తాయి, ఎప్పుడు ఏ పంట వేయాలి, ఈ సంవత్సరం మనకు 2024 సంవత్సరంలో ఏ పంట వేస్తే మనకు అధిక మొత్తంలో రేటు వచ్చి రైతుకు మేలు జరుగుతుంది, అత్యధికంగా తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి ఏ విధంగా సాధిస్తాడు, 2024 సంవత్సరంలో ఏ పంట వేస్తే రైతు లక్షల్లో సంపాదిస్తాడు అనేది వీడియో ఉంటుంది. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, చూడడానికైతే ఖచ్చితంగా ప్రయత్నించండి. మనకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మనకు 2022 సంవత్సరంలో మిర్చికి అత్యధికంగా రేట్లు రావడం వల్ల ఏం చేశామంటే 2023, 2022, 23 సంవత్సరంలో మిర్చికి అత్యధికంగా రేటు రావడం వల్ల ఏం చేశారంటే చాలామంది మనము మిర్చి వెంబడ చాలామంది రైతులు, వేయని రైతులు కూడా అసలు అంటే ఇక మనకు కొత్త రైతులు కూడా చాలామంది వేయడం అయితే జరిగింది. అప్పుడు ఏమవుతుందంటే ఈ సంవత్సరం 2023-24 సంవత్సరంలో ఏమైందంటే చాలామంది రైతులు మిర్చి వేయడం వల్ల మిర్చికి సప్లై ఎక్కువై డిమాండ్ తగ్గింది. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే రేటు తగ్గుతుంది. చాలామంది అదేవిధంగా ఎక్కువ మొత్తంలో ఈ మిరప పంట వేయడం వల్ల దానికి ఆ సప్లై ఎక్కువ మొత్తంలో రావడం వల్ల దానికి ధర అనేది మార్కెట్లో ధర తగ్గడం అయితే జరిగింది. ఈ సంవత్సరం 2023 సంవత్సరంలో మిర్చి వేసిన రైతులు దాదాపు 100 మంది రైతులు కేవలం ఒక 10 మంది రైతులు మాత్రమే లాభాన్ని సాధించారు. 90% మంది నష్టపాలయ్యారు. ఎందుకంటే అత్యధికంగా పెట్టుబడి మిర్చి అంటేనే ఎక్కువ మొత్తంలో పెట్టుబడి ఉంటుంది. విచ్చలవిడిగా పెట్టుబడి పెట్టడం వల్ల, అలాగే పెట్టుబడి పెట్టిన రేట్ వస్తుందనే ఉద్దేశంతో మనకు 2022 సంవత్సరంలో క్వింటాల్ వచ్చేసి 65 క్వింటాలు 65,000 నుంచి మనకు 35,000 నుంచి 65,000 పోవడం వల్ల ఏమవుతుందంటే ఎంత పెట్టుబడి అయినా పెడదాము, ఈ సంవత్సరం మనకు రేట్ వస్తుంది, క్వింటాల్ 65,000 లేకున్నా 40,000 అయినా పోయినా కూడా మనకు లాభం వస్తుంది అనే ఉద్దేశంతో చాలామంది ఆ రైతులు ఈ మిర్చి పంట వేయడం అయితే జరిగింది. ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో ఏమైంది, మనకు 23-24 సంవత్సరంలో ఏమైందంటే మొత్తం పూర్తిగా డౌన్ ఫాల్ అయిపో రేట్ అనేది ఫెయిల్ అయిపోవడం వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడ్డారు, చాలామంది నష్టపోయారు. ఇంకొకటి ఏంటంటే మనకు పత్తి ధరలు కూడా ఈ సంవత్సరం 2023 23-24 సంవత్సరంలో ఏమైతుంది, 23 సంవత్సరంలో ఏమైందంటే పత్తి ధరలు కూడా చాలా తగ్గడం అయితే జరిగింది. గత పోయిన సంవత్సరం మనకు 7,000 నుంచి 9,000 మధ్యలో 10,000 మధ్యలో పోయినప్పటికీ ఈ 23 సంవత్సరంలో 6,000 నుంచి 7,000 మధ్యలోనే పోవడం అయితే జరిగింది. కాబట్టి చాలామంది మనకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ రైతులు చెప్తాను చూడండి. రాహుల్ దేశ్ముఖ్ మధ్యప్రదేశ్ ఆయన, ఈయన వెల్లుల్లి వెల్లుల్లి పండించి తనకు 25 లక్షల పెట్టుబడితో కోటి రూపాయలు సంపాదించడం అయితే జరిగింది. ఇది న్యూస్లో కూడా రావడం అయితే జరిగింది. ఎలా అంటే మనకు యూనిక్గా మనకు డిఫరెంట్గా ఆలోచించాల్సి అయితే ఉంటుంది. మెయిన్గా రైతులు గుర్తుపెట్టుకోండి. మనకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఏ విధంగా లక్షల్లో సంపాదించాలంటే మెయిన్గా వచ్చేసి వ్యవసాయం అనేది ఒక దేవునితో ఒక గాడ్గా సంపాదించాలి. అంటే మనకు ఒక పూజ, మనకు భక్తిగా భావించాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు అదే ప్రపంచం, వ్యవసాయం అనేది అది ఒక్కటే ప్రపంచం అయి ఉండాలి. ఎగ్జాంపుల్గా మనకి ఏ విధంగా ఉందంటే మనకు ఈ మార్వాడి వాళ్ళు చూశారు కదా, వాళ్ళ మార్కెట్ని అంటే వాళ్ళకు బిజినెస్ ఏ విధంగా చూస్తారు, అదే దైవంగా భావిస్తారు. 24 అవర్స్ లేచినా పడతా ఏ ఆలోచన ఉండదు, వాళ్ళకి బిజినెస్ ఒకటే మార్గం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఆ బిజినెస్లో లక్షల్లో సంపాదించడానికి చాలామంది కోటీశ్వర్లు కూడా అయ్యారు. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ ఆ విధంగా చేస్తారు. మనకు 24 అవర్స్ దానిపైన దృష్టి ఉంటుంది. ఏది తీసుకురావాలి, ఏది మార్కెట్లో ఉంది, ఎప్పుడు ఏది పోతుంది, అట్లా ఆ విధంగా ఆలోచిస్తారు. మనం కూడా ఒక రైతు కూడా అదే విధంగా ఆలోచించినట్లయితేనే మనకు వ్యవసాయంలో సక్సెస్ అయ్యాల్సి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంటే మార్కెట్ సీజన్కి అనుగుణంగా అంటే మనకు ఈ సీజన్లో ఏమొస్తుంది, ఈ సంవత్సరం ఏ దానికి దిగుబడి మనకు రేట్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనకు యాక్చువల్ గుర్తుపెట్టుకోండి, మార్కెట్లో ఏ దానికైతే ఈ సంవత్సరం ధర పెరుగుతుందో వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ధర తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే అందరు ఈ సంవత్సరం మనము రేటు పెరిగిందనే ఉద్దేశంతో అందరు అదే విధంగా వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతులారా ఒక్కటికి 10 సార్లు ఆలోచించండి. మనకు ఒక 5 ఎకరాలు ఉంటే దాంట్లో ఒక ఎకరా వచ్చేసి కంది, ఒక ఎకరా వరి, ఒక ఎకరా వచ్చేసి మనకు పత్తి, ఒక ఎకరా మిరప, ఒక ఎకరా పొగాకు. ఇప్పుడు చాలామంది రైతులు మనకు ఈ గద్వాల ఏరియాస్, మనకు ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్ గురించి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్లో మనకు ఈ శాంతినగర్ కానీ గద్వాల్ కానీ ఈ ఏరియాలో చాలామంది రైతులు ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం చాలామంది గద్వాల్ అంటేనే ఒక పెద్ద మార్కెట్ అండి మనకు మిర్చి మార్కెట్. చాలా ప్రాంతంలో ఆ సైడింగ్లో గద్వాల్ అనేది చాలా పెద్ద పెద్ద మార్కెట్ అది. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో మిర్చి పండిస్తారు. ఆ ఏరియాలోనే వాళ్ళకు విసుగొచ్చిపోయింది. ఎందుకంటే గత 2-3 సంవత్సరాల నుంచి వైరస్లు ఎక్కువ అటాక్ అవ్వడం వల్ల అక్కడ ఈ సంవత్సరం చాలామంది నష్టపోయారు. ఇప్పుడు వాళ్ళు పొగాకు పైన ఫోకస్ చేశారు. అంటే పొగాకును పండించడానికి ఇష్టపడుతున్నారు, పొగాకు పై పోయారు. గత పోయిన సంవత్సరం ఎక్కువ రేటు రావడం వల్ల పొగాకు పైన వెళ్తున్నారు. అట్లా ఆ విధంగా మనము ప్రతిసారి పండించే పంటను కాకుండా కొద్దిగా డిఫికల్ట్గా డిఫరెంట్గా ఆలోచించండి. మీకున్న భూమిలో 3 ఎకరాలు ఉంటే 3 రకాల పంటలు వేయండి. ఒకే దానిపైన చాలామంది ఎలా ఆలోచిస్తారంటే వస్తే వస్తుంది, పోతే పోతుంది, మొత్తం అదే చేద్దాం అని అంటారు. అది ఒకవేళ రేట్ వచ్చిందంటే ఓకే, రేట్ రాకుంటే చాలా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. ఇంకొకటి, మనం 24 అవర్స్ అంటే 24 గంటలు వ్యవసాయం పైననే ఆధారపడుతుంటాం కాబట్టి వేరేది ఏమైనా ఆలోచన లేకుంటుంది. కాబట్టి కొంతమంది ఏం చేస్తుంటే మిర్చి వేస్తే మనకు మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, పత్తి కూడా ఇబ్బంది అవుతుంది, కందులు వేద్దామని కొంతమంది అంటారు, వరికి ఇంకా టెన్షన్ లేకుండా కొంతమంది అంటారు, కూలీల ఇబ్బంది అంటారు. మనం చేసేది అదే పని కాబట్టి ఖచ్చితంగా ఒకటికి 10 సార్లు ఆలోచించండి. మీకు 3-4 రకాల ఈ సంవత్సరం మాత్రం 2024 సంవత్సరంలో మాత్రం ఖచ్చితంగా 3-4 పంటలు వేసుకుంటేనే మనకు ఒక పంట లేకున్నా ఒక పంట పెట్టుబడికి పోయినా ఇంకొక పంట మిగులుతుంది. కాబట్టి రైతులకు ఒకటిసారి ఆలోచించండి. మీరు ఈ సంవత్సరం పత్తి పెట్టండి, కంది పెట్టండి, అలాగే వరి ఖచ్చితంగా వేయండి, వరి కూడా రేటు బాగుంది. పొగాకు మీ వాతావరణాన్ని బట్టి అది ఆలోచించండి. మీ సంవత్సరం ఏంటంటే పోయిన సంవత్సరం పండు మిర్చికి ఎక్కువ రేటు రాలేదండి. మనకు పచ్చిమిర్చి కూడా చాలామంది రైతులు పచ్చిమిర్చి చేశారు. అదే మిర్చిలో కూడా రెండు రకాలు వేసుకోండి. ఒక మిర్చి వేసుకున్న ఒక ఎకరా పచ్చిమిర్చి, ఒక ఎకరా ఎండు మిర్చి, ఈ విధంగా వేసుకోండి. ఆ విధంగా మీరు మార్చుకున్నట్లయితే మనకు రైతుకు మేలు జరుగుతుంది. ఆ విధంగా మార్చుకోండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ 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 మన ఛానల్లో రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.